ఒక అందమైన పండ్ల తోటలో అన్ని రకాల పండ్లు ఒకదానితో ఒకటి మాట్లాడుకుంటూ హాయిగా ఉన్నాయి. పెద్ద మామిడి చెట్టు మీద కూర్చున్న మామిడి, ఏ సీతాఫలం, నువ్వు ఎంతో మృదువుగా ఉంటావు. నేను మాత్రం కొంచెం గట్టిగా ఉంటాను అని అంది. సీతాఫలం నవ్వుతూ, అవును మామిడి, ప్రతి ఒక్కరికి తనదైన రుచి, తనదైన ఆకారం ఉంటుంది. నేను మృదువుగా ఉండటం వల్ల చాలామంది నన్ను ఇష్టపడతారు. నువ్వు గట్టిగా ఉండటం వల్ల నీ రసం ఎంతో రుచికరంగా ఉంటుంది అని చెప్పింది. ఆపై చిన్న ద్రాక్ష గుత్తులు తమ మధ్యలోకి దూకి, మరి నేను చాలా చిన్నదానిని, కానీ నాలో చాలా రసాలు నిండి ఉంటాయి. నన్ను తినేవారు నా రుచికి మంత్రముగ్ధులవుతారు అని గర్వంగా చెప్పింది. అప్పుడు ఒక పెద్ద బొప్పాయి వచ్చి, అందరూ తమ గురించి చెప్పుకుంటున్నారు. నేను మాత్రం చాలా పెద్దగా ఉన్నాను. నన్ను ఒక్కడినే తినలేరు. అందరూ కలిసి తినాలి అని అంది. అన్ని పండ్లు కలిసి నవ్వుతూ, ప్రతి ఒక్కరం విభిన్నంగా ఉన్నాం. అదే మన అందానికి కారణం. అందరం కలిసి మిళితమైతే మరింత అందంగా ఉంటాము అని అన్నాయి. ఆ రోజు రాత్రి పండ్ల తోటలో ఒక గొప్ప పండ్ల పార్టీ జరిగింది. అన్ని పండ్లు కలిసి పాటలు పాడి, నాట్యాలు చేసి ఎంతో ఆనందంగా గడిపాయి. ఈ పండ్ల పార్టీలో అన్ని పండ్లు ఒకరినొకరు ప్రేమించుకుని ఒకరికొకరు సహాయం చేసుకునే విధానాన్ని నేర్చుకున్నాయి.